దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థన విన్నపం నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన కొద్ది కాలంలో అనేక మంది మీ ప్రార్థన అవసరతల నిమిత్తమై కామెంట్ సెక్షన్లో ఎలాగ తెలిపారో మీరు ఫోన్ ద్వారా కూడా నన్ను రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేశారు. కొన్ని పరిస్థితులను బట్టి ఓ రకమైనటువంటి ఉద్యోగ ప్రయాణము నేను చేయడాన్ని బట్టి కొంతమంది కాల్స్ నేను రిసీవ్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను. దయచేసి మీరు అన్యదిగా భావించొద్దు. ఖచ్చితంగా నాకు వెసులుబాటు దొరికినప్పుడు మీ నెంబర్లన్నీ నేను రాసుకుని ఉన్నాను. తిరిగి నేను మీకు ఫోన్ చేసి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీ ప్రార్థన అవసరతలన్నిటి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. అదే రకంగా మీ అనుదిన ప్రార్థనలో, కుటుంబ ప్రార్థనలో, మీ వ్యక్తిగత ప్రార్థనలో మమ్మల్ని ఈ పరిచర్యని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభుదాసుడిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన వారమంతయు, గడిచిన మాసమంతయు కూడా, ఫిబ్రవరి మాసమంతయు కూడా దేవుడు మనల్ని తన చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడినందుకు దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. బయట ఎక్కడ న్యూస్ ఛానల్ పెట్టినను సరే, ఏ రకమైనటువంటిది మనము ఆన్ చేసినా సరే, మీరు చూసినట్లయితే ఓ రకమైనటువంటి భయాందోళన కలిగించేటువంటి న్యూస్లు మనం వింటున్నాం. కానీ దేవుని మీద ఆనుకొని, దేవుని సొంత రక్షకుడుగా అంగీకరించి, దేవునిని నిత్యదేవుడుగా మనస్సులో భావించి ముందుకు అడుగు వేస్తున్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా నమ్మి నమ్మవలసినటువంటి ఒక గొప్ప విశ్వాసమైనటువంటి మాట ఏంటి అని అంటే, భూమి కంపించినను దాని పునాదులు వణికినను సరే, దేవుని చేత ఏర్పరచబడినటువంటి మానవులకి, దేవుని చేత నిర్మింపబడినటువంటి ప్రతి మనిషికి కూడా ఎటువంటి హాని జరగదు. మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏంటి అని అంటే, మన జీవితంలోకి ఎదురవుతున్నటువంటి కష్టాల నిమిత్తమై, బాధల నిమిత్తమై ఎలాగైతే తప్పించుకోవడానికి వాటి నుండి మనం ప్రయత్నం చేస్తామో, రాబో యుగ సంబంధమైనటువంటి పరిస్థితుల నుండి, రాబో గట్టు పరిస్థితుల నుండి మనం కాపాడబడడానికి కూడా ప్రయత్నం చేయాలి. దానికి ఏం ప్రయత్నం చేయాలి అని మీరు నన్ను కనుక ప్రశ్న వేస్తే, అనుదినము మనము ఎలాగైతే ప్రొటెక్షన్ కోసం ఎదురు చూస్తుంటాం, అంటే ఈ దినాన నా కుటుంబానికి ఎటువంటి హాని జరగకూడదు, ఈ దినాన నా భర్తకి, నా భార్యకి, నా బిడ్డలకి, నాకు సంబంధించిన ఏ మనుషులకు కూడా ఎటువంటి హాని జరగకూడదు, అందరూ సురక్షితంగాను సంతోషముగా ఉండాలని ఎలా భావిస్తామో, వ్యక్తిగత జీవితములలో కూడా, వ్యక్తిగత క్రైస్తవ భక్తి సాధనలో కూడా ఆ భక్తి సాధనకి దేవుని మీద ఉన్నటువంటి ఆ అవగాహన ఏదైతే ఉందో అది చెదిరిపోయేటువంటి విధంగా కాకుండా ఇంకా దేవునిలో స్థిరపడే విధంగా మనం ముందు కొనసాగడానికి ప్రయత్నం చేయాలి. పరిస్థితుల నిమిత్తమై, స్థితిగతుల నిమిత్తమై నీ జీవితాన్ని దిగజార్చినట్టుగా ఈ పరిస్థితులు నీకు కనిపిస్తాయి. అంటే ఇక నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను, ఇక నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేసి ఈ ప్రయాణాన్ని కొనసాగించలేను, దీన్ని ఇంతటితోనే చాలించేద్దాం అనేటువంటి ఆలోచనలు మనకందరికీ వస్తాయి. కానీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే మన పరిస్థితులు మనకు భయాందోళన కలిగించేవి. యేసుక్రీస్తు ప్రభువారు ప్రభు రాకడ ఎలా ఉంటుందో, ఇదిగో ఈ భూమి మీద ఉన్నటువంటి పరిశుద్ధులు ఎలా లేపబడతారో, ఏ రకంగా అంత్యక్రీస్తు వస్తాడో, ఏ రకంగా ఈ జనాల్ని పరిపాలన చేస్తాడో, నరకం ఏ రకంగా ఉంటుందో, పరలోకం ఏ రకంగా ఉంటుందో, ఇదిగో కరువులు, కాటకాలు, రాజ్యాల మీదకి రాజ్యాలు, ప్రభుత్వాల మీదకి ప్రభుత్వాలు, అక్కడక్కడ భూకంప సంకేతాలు, అక్కడక్కడ భయంకరమైనటువంటి యుద్ధ సమాచారాలు, అక్కడక్కడ జల ప్రళయంలో నుంచి బయటకు వస్తున్నటువంటి విచిత్రమైనటువంటి జంతువుల వార్తలు మీరు విన్నప్పుడు జడియకండి. ఇవన్నీ జరగవలసి ఉన్నాయని దేవుడు బైబిల్లో ముందుగానే మనకు వ్యక్తపరిచాడు. కానీ ఏ ఒక్కరూ కూడా దాన్ని నమ్మలేదు. సైన్స్ మీద ఆధారపడినంత విధంగా, మనిషి మీద ఆధారపడినంత విధంగా దేవుని మాటకి ఎవరు కూడా జవాబును ఇవ్వలేదు. దేవుని మాటకి ఎవరు కూడా చెవి ఒగ్గలేదు. దేవుడు మాట్లాడిన దానికి ఆ దినాల్లో శాస్త్రులు, పరిసయ్యులు కూడా క్వశ్చన్ల మీద క్వశ్చన్లే వేశారు. కానీ ఆయన అన్న మాటని గ్రహించగలిగేటువంటి స్థితిలో ఆ దినాన వారు ఉండలేకపోయారు. కానీ ఈ దినాన వాక్యాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోగలిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి ఓ క్రైస్తవ విశ్వాసి, దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటి అని అంటే, భూ సంబంధమైనటువంటి వాటిని గురించి దేవుడు మనతో చెప్పినప్పుడు మనం గ్రహింపకుంటే, భూ సంబంధమైనటువంటి పరిస్థితులు, భూమిలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఏ సృష్టినైతే ఆయన నిర్మించాడో ఆ సృష్టిలో జరుగుతున్నటువంటి పరిస్థితులను ముందుగానే తెలియపరిచినటువంటి దేవుడు ఇదిగో ఆ తెలియపరిచిన విధానాన్ని నీ చేతికి అనుగ్రహించాడు. ఆ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదువుతున్నప్పుడు ఆ దినాన యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి మధ్య నుండి అయితే ఆ మాటలు చెప్పాడో వారు గ్రహించలేదు. దానిని వివేచన ఆత్మ కలిగినటువంటి నీవు కూడా, అంటే తెలివి జ్ఞానములు నీకున్నాయి, తెలివి జ్ఞానములు నీకున్నాయి, ఏది మంచో ఏది చెడో నీకు తెలుసు. ఆ రకమైనటువంటి వార్తను నువ్వు చదువుతున్నప్పుడు, అదే రకమైనటువంటి వార్తలు బయట జరుగుతుంటున్నప్పుడు నీవు గ్రహింపు లేనటువంటి స్థితిలో ఈ దినాన నిలుచుకుని ఉన్నావేమో ఒకసారి ఆలోచించగలిగావా? ఆ దినానంటే చదువులు లేవండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు ఈ శాస్త్రులు, పరిసయ్యులు అనేటువంటి వారు సో కాల్డ్ ఆ పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకున్నటువంటి మూర్ఖుల్లాగా ప్రవర్తించేటువంటి వారు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మూర్ఖుల్లాగా ప్రవర్తించేటువంటి వారు. మిగతా వారు అక్కడ తక్కిన వారికి ఎవరికి చదువు లేదు, అంతగా జ్ఞానము లేదు, అంతగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పేటువంటి మాటలకి ఆశ్చర్య ఆశ్చర్యభరితులే అలానే స్టన్నయిపోయారు తప్పనిస్తే. ఆయన చేసేటువంటి అద్భుత కార్యాల నిమిత్తమే ఆయన వెంబడించారు. కానీ నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడని ఎవరు గుర్తెరగలేదు. ఈ దినాన యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడని, యేసుక్రీస్తు ప్రభువారు నిజదేవుడని గుర్తెరిగినటువంటి ఓ క్రైస్తవ విశ్వాసి నిన్ను అడిగేటువంటి ప్రశ్న నేనొకటే. భూ సంబంధమైనటువంటి విషయాల్ని దేవుడు నీతో చెప్పినప్పుడు నీవు నమ్మకుండా యెడల, పరలోక సంబంధమైనటువంటి విషయాల్ని దేవుడు నీతో బయలుపరిస్తే, పరలోక సంబంధమైనటువంటి మర్మాల్ని నీకు తెలియజేస్తూ నువ్వు ఏ రకంగా నమ్ముతావు? ఇది నేను అంటున్నటువంటి మాట కాదండి. యోహాను భక్తుడు యోహాను రాసిన సువార్త మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ మాట ఉంటుంది. భూ సంబంధమైన సంగతులను నేను మీతో చెప్పితే మీరు నమ్మకుండినప్పుడు పరలోక సంబంధమైనవి మీతో చెప్పిన ఎడల ఎలాగు నమ్ముదురు? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పదమూడవ వచనంలో ఉంటుంది, మరియు పరలోకము నుండి దిగివచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవ్వడునూ లేడు. అంటే సాక్షాత్తుగా పరిశుద్ధాత్మ ద్వారా ఇదిగో జన్మించినటువంటి మనిషి కుమారుడిగా ఈ భూమి మీద జన్మించినటువంటి ఓ వ్యక్తి ఓ వ్యక్తిగా మీ మధ్య నిలబడి నేను ఈ మాటలు చెప్తుంటే మీరు నమ్మనప్పుడు ఇంకెవరో వచ్చి చెప్తే ఎలా నమ్ముతారు? లేకపోతే ఆ పరలోక సంబంధమైనటువంటి విషయాల్ని మీకు బోధిస్తున్నప్పుడు మీరు ఎలా నమ్ముతారు? చాలామంది చాలా ఎగతాళి చేస్తుంటారు, మీరు ప్రార్థన చేయండి, ప్రార్థనలు ఎక్కువ గడపండి. నేను కూడా ప్రార్థనలు ఎక్కువ ఉన్నానని అంటే నీకు ఇరవై నాలుగు గంటలు ప్రార్థనేనా, నీకు ఇరవై నాలుగు గంటలు భక్తేనా, నీకు వేరేది ఏం లేదా అనేటువంటి అనేటువంటి మాటలతో నన్ను ఎగతాళి చేసేటువంటి మనుషులు కూడా ఉన్నారు. నేను ఈ లోకంలో నాకు అన్ని రకమైనటువంటి సంతోషాల్ని, సౌభాగ్యాలు ఇచ్చే వాటిని వేటిని కూడా వద్దనుకుని పక్కన పెట్టేసి దేవుని కోసం బతుకుతున్నప్పుడు రెచ్చగొట్టేటువంటి మనుషులు కూడా మన చుట్టుపక్కల ఉంటారు. మనుషుల మాట నుండి వస్తాడు దురాత్మ ఏదో ఒక రకంగా నిన్ను ఇబ్బంది పెట్టడానికి, ఏదో ఒక రకంగా మనుషుల మాట నుండి వస్తాడు. అంటే ఆ అనుభవంలో లేనటువంటి మనుషులకి, ప్రార్థన అనుభవంలో లేనటువంటి మనుషులు, దేవుని వాక్యంలో ఎదగలేనటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఈ మాటలు చెప్తే చాలా ఎగతాళిగా అనిపిస్తాయి. చాలా తమాషాగా తీసుకుంటారు ప్రార్థన అంటే, చాలా తమాషాగా తీసుకుంటారు దేవుని వాక్యం అంటే, చాలా తమాషాగా తీసుకుంటారు ఓ పరిశుద్ధులు అంటే దేవుని కోసం నిత్యము దేవుని సన్నిధిలో మొరపెడుతున్నటువంటి కొంతమంది బిడ్డలు ఒక సమూహంగా చేరి ప్రార్థిస్తుంటున్నప్పుడు వారిని చూసి ఎగతాళి చేసేటువంటి గుంపు ఉంటుంది.
కానీ గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి వారి వల్ల కొంతమంది ప్రాణాలు కూడా కాపాడబడతాయి. ఏమో తెలీదు, నువ్వు ఈ దినాన నేను ఈ దినాన బ్రతుకున్నానంటే నీ బాగు కోసం నా బాగు కోసం ఎంతమంది ప్రార్థిస్తున్నారో, ఎంతమంది కన్నీరు కారుస్తున్నారో. ప్రార్థనకు ఉన్నటువంటి గొప్ప విశిష్టత అది. దాన్ని గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నారు ఈ దినాన క్రైస్తవులు కూడా. క్రైస్తవులై ఉండి దేవుని చేత ఏర్పరచబడి రక్షణ బాప్తిస్మం పొందుకున్నటువంటి మనుషులు కూడా ప్రార్థననంటే నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఉన్నారు. ఈ భూలోకంలో నువ్వు మొర్ర పెడితే పరలోకములో నీ కోసము దేవుడు కార్యాన్ని చేయడానికి పని ప్రారంభిస్తాడన్నటువంటి విశ్వాసము లేనటువంటి క్రైస్తవులు కూడా మనలో ఉన్నారు. నీ సమస్య తీరకపోవడానికి కలిగిన కారణం ఏంటంటే, భూమి మీద దేవుడు దేన్నైతే చెప్పాడో ఇలా ఉండండి అలా ఉండండి అని మీరు విన్నారు కానీ దాన్ని గ్రహించ గ్రహించారు కానీ చేయలేనటువంటి స్థితిలో ఉన్నారు. ఎందుకంటే మీరు పరిపూర్ణంగా నమ్మలేదు దాన్ని. మీరు పరిపూర్ణంగా నమ్మలేదు దాన్ని. యేసుక్రీస్తు ప్రభువారు ఇలా ఉండండి, ఇలా బ్రతకండి భూమి మీద, ఈ రకమైనటువంటి శ్రమలు ముందుగానే వస్తాయి మీకు అని ముందుగానే మీకు తెలియచేసినప్పుడు ఆ శ్రమలను చూచి భయపడేటువంటి స్థితిలోనే ఉన్నారు. కానీ ఆ శ్రమల నుండి మిమ్మల్ని తప్పింపగలిగినటువంటి దేవుని వైపు సంపూర్ణముగా చూడలేనటువంటి స్థితిలో ఇది నాన్న మీరున్నారు. అందుకనే నీ జీవితంలో ఇంకా ఆ వెలితి నువ్వు అనుభవిస్తున్నావు. నమ్మలేనటువంటి స్థితి, ఆధారపడలేనటువంటి స్థితి. ఏం జరుగుతుందిలే ప్రార్థన చేస్తే, ఏం నడుస్తుంది చర్చికి వెళ్తే, ఏమవుతుంది ఏమవుతుంది ఏం అవ్వదు, ఇట్లనే ఉంటాయి మా బతుకులన్నీ. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడగ ఆధారపడగలిగేటువంటి మనస్తత్వం ఎట్లాంటిది అంటే, శూన్యముగా ఉన్నటువంటి నీ జీవితాన్ని, జీరో అయిపోయినటువంటి నీ జీవితాన్ని సుందరమైనటువంటి ఒక గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి జీవితంగా దేవుడు మార్చగలడు. ప్రార్థన నీ జీవితంలో ఇదిగో పతనమైపోయినటువంటి ఆ స్థితి ఏదైతే ఉందో, నీ జీవితంలో ఎక్కడైతే అట్టడుగుపోయినటువంటి స్థితికి దిగజారిపోయావో ఆ స్థితిలో నిన్ను లేవనెత్తుతుంది అలానే పైకి. ఆ స్థితిలో నిన్ను అలానే లేవనెత్తుతుంది. యథార్థముగా భయభక్తులతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు కనుకనే దానియేలు సింహపు బోనులో సురక్షితముగా నివసం అంటే బ్రతకగలిగాడు, నివసించగలిగాడు. ఈ దినాన నువ్వు ప్రార్థన చేయట్లేదేమో కానీ నీ కోసం ప్రార్థన చేస్తున్న వాళ్ళు ఎవరో ఉన్నారు. నీ బాగు కోసం నీవు దేవుణ్ణి ఇంకా సంపూర్ణంగా గుర్తెరగాలన్నటువంటి విషయాన్ని గ్రహించి, అది నీ తల్లి అయి ఉండొచ్చు, నీ తండ్రి అయి ఉండొచ్చు, నీ భార్య అయి ఉండొచ్చు, నీ భర్త అయి ఉండొచ్చు, లేకపోతే మీ ఇరువురి కోసం మీ బిడ్డలు ప్రార్థన చేస్తుండొచ్చు, మీ మారు మనసు కోసం. అందుకే దేవుడు నీ ప్రాణాన్ని ఏ రకమైనటువంటి పరిస్థితిలో కూడా చిక్కుకోకుండా కాపాడుతున్నాడేమో.
దానియేలు చేసినటువంటి ప్రార్థన, దానియేలు ఉన్నటువంటి స్థితిలో దేవుడు దేవుడు దానియేల్ని సంధించినటువంటి విధానం దేవుని హృదయాన్ని కదిలించింది. భూ సంబంధమైనటువంటి పరిస్థితులు దేవుడు మనతో చెప్పాడు. శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కానీ అన్నిటినీ సహించిన వాడే రక్షింపబడతాడని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని విడిచిపెట్టారు అనుకున్నారా? ఈ భూమి మీద ఆయన బ్రతికినప్పుడు, ఈ భూమి మీద ఆయన నరమానవతాళిగా బ్రతికినప్పుడు విడిచిపెట్టారనుకున్నారా? భయంకరమైనటువంటి సూటిపోటి మాటలతో మనకంటే ఘోరమైనటువంటి హింసని ఆయన ఎదుర్కొన్నాడు. కానీ ఆయన జయించినప్పుడు ఖచ్చితంగా మనకు కూడా జయించగలిగేటువంటి శక్తిని ఆయన అనుగ్రహిస్తాడు. బయట వార్తలు విని జడి భయపడిపోతున్నాం మనం. మన జీవితంలో ఎదురయ్యేటువంటి పరిస్థితుల్ని చూసి భయపడిపోతున్నాం మనం. ప్రార్థించలేనటువంటి స్థితి, మోకరించలేనటువంటి స్థితి, దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉండిపోతామేమో అని భయపడుతున్న బిడ్డలు కూడా అనేక మంది ఉన్నారు. కానీ ఇది నా నేను మీతో చెప్తున్నటువంటి మాట ఒకటే, ఆల్రెడీ దేవుడికి ఏదైతే బోధించాడో, నువ్వు వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యాన్ని గ్రహించేటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు ఏదైతే దేవుడు నీతో మాట్లాడాడో అది సత్యమని గ్రహించిన ఓ క్రైస్తవ విశ్వాసి, దాన్ని నువ్వు సంపూర్ణముగా నమ్మితే ఇది నా ఏ మోకాళ్ళు సంధించు దేవుణ్ణి, బ్రతిమలాడు దేవుణ్ణి, నీ పరిస్థితులు మారు మారు వరకు విడిచిపెట్టద్దు ఆయన్ని. ఎందుకంటే మనుషులు వినినట్టుగా విని దాటిపోయేవాడు కాదు నీ దేవుడు. ఆ సమస్యకి ఆ సమస్యకి పరిష్కారాన్ని ఖచ్చితంగా నీకు అనుగ్రహిస్తాడు. పరలోక సంబంధమైనటువంటి విషయాల్ని దేవుడు నీకు తెలియజేయాలని ఆశపడుతున్నాడు. కానీ నువ్వు భూలోక సంబంధమైనటువంటి విషయాల్ని నమ్మట్లేదు. ఈ భూలోకంలో ప్రార్థన చేయరయ్యా, నీ పరిస్థితి మారుతుందంటే ఏం ప్రార్థన చేస్తాలో పో పాస్టర్ గారు అనేటువంటి క్రైస్తవులుగా మనం ఉన్నావేమో. తస్మాత్ జాగ్రత్త. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు, నిన్ను నన్ను సరిచేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నీ మీద నిందలు పడేటువంటి రోజుల్లో నీవు ఉన్నావేమో, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో చిక్కుకుని వాక్యాన్ని వింటున్నావేమో, ఏం చేయాలో తోచనటువంటి స్థితిలో ఉన్నావేమో. నీ కన్నీరు వ్యర్థముగా మనుషుల ఎద్దు కార్చొద్దు. నువ్వు విలువ పెట్టి కొనబడినటువంటి మనిషివి. నీ దేవుడికి నీ మీద చాలా రెస్పెక్ట్ ఉంది, నమ్మకం ఉంది. నువ్వు ఏడిస్తే నేను నవ్వుతానేమో, నువ్వు ఏడిస్తే నేను ఎగతాళి చేస్తానేమో, లేదా నీ స్నేహితులు ఎగతాళి చేస్తారు, నీ కుటుంబీకులు ఎగతాళి చేస్తారేమో, కానీ దేవుడు మాత్రం ఎగతాళి చేయడు. దేవుడు మాత్రం ఎగతాళి చేయడు. నీ తప్పులు ఎత్తి చూపించి నీ హృదయాన్ని గాయపరిచేవాడు కాదు దేవుడు. నేను ఆయన ప్రేమను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. చాలామంది మనుషులకి అనుకున్న వెంటనే పనులు జరిగిపోవాలి.
దేవుని సన్నిధిలో అలా ఉండదు నాన్న. దేవుడు నిన్ను క్షుణ్ణంగా పరీక్ష పరీక్షించి, పరిశోధించి, పరిశీలించి అనుగ్రహిస్తాడు ఆశీర్వాదాన్ని. పొందుకునేటువంటి సమయంలో నీ నోటి మాటల చేత, నీ ప్రవక్తల చేత దేవుని గాయపరుస్తున్నావేమో. ఓసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని చూపిద్దాం. ఆయన ఏ మాట అయితే చెప్పాడో ఆయన ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. ఏ రకమైనటువంటి పరిస్థితి వచ్చినా సరే ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టకుండా దేవుని సన్నిధిలో సంపూర్ణముగా మనం ఆధారపడినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి నడిపిస్తాడు. అటువంటి కృపా నిశ్చయత, ధైర్యం దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య ప్రభావ అనుచరులందరినీ నీ చేతులకు అప్పచెప్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అపనమ్మకమైనటువంటి ప్రభానైనా ఇదిగో భక్తి సాధనలో ప్రభానైనా ఉండి నేను దుఃఖపరిచేటువంటి బిడ్డలుగా ప్రభానైనా ఉన్నారని ప్రభానైనా ఇదిగో ఈ దినాన ప్రభానైనా వాగ్దానం ద్వారా వారి హృదయాన్ని నీవు సంధి చేసినటువంటి రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా నులువెచ్చనటువంటి స్థితిలో ప్రభాన ప్రార్థన చేయలేనటువంటి స్థితిలో, ఇదిగో ప్రభాన వాక్యం చదవలేనటువంటి స్థితిలో, నీ మీద ఆధారపడలేనటువంటి స్థితిలో ఉన్నారు. ఆ బిడ్డలందరితో నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఆయా బిడ్డలందరికీ మనసును మార్చండి, బిడ్డలందరికీ సమాధానాన్ని అనుగ్రహించండి, శాంతిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో బిడ్డలందరికీ ఉద్యోగాన్ని అనుగ్రహించండి. ఉద్యోగాల కోసం ప్రభావైన పరీక్షలు రాసినటువంటి బిడ్డలకి లేదా రాయబోతున్నటువంటి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. రాసి ఉన్న బిడ్డలకైతే ఉన్నతమైనటువంటి మార్కులను అనుగ్రహించి బిడ్డల జీవితంలో గొప్ప స్థితిలో ఉండలాగా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభావాన్ని అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారో, ఛానల్ని ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారో, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో, బిడ్డలను ఆశీర్వదించి దీవించండి. జ్వరముతోనూ, అనారోగ్య పరిస్థితులతోనూ, తలనొప్పులతోనూ, శరీర భాగాలు అవయవాలు ఎక్కడైతే ప్రభావన వారి వారిని ఇబ్బంది పెడుతున్నాయో లేదా ప్రభావన అనారోగ్య పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులన్నింటినీ లయము చేసి సంపూర్ణ ఆయుర ఆరోగ్య బలాన్ని శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. అప్పుల బాధలో ఉన్న బిడ్డలందరికీ ప్రవణ ఉపశమనాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వ్యాపారాల్లో నష్టపోయిన బిడ్డలకి ప్రభావాన్ని తిరిగి పుంజుకోగలిగేటువంటి శక్తిని అనుగ్రహించండి. అయ్యా నీ దగ్గర ప్రభావనైనా ఇదిగో ఓ ఉపాయమును అడిగి ప్రభావన ముందుకు అడుగు వేయగలిగినటువంటి ప్రభావం తెలివిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా అదే రకంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు, విడిపోయినటువంటి ప్రవణ అన్నదమ్ములు, తల్లిదండ్రులు, బిడ్డల కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యత కలిగించండి. అయ్యానైనా అన్యాయముగా ప్రభావనైనా శిక్షణ అనుభవిస్తున్న ప్రతి బిడ్డలకి ప్రభావనైనా న్యాయమైనటువంటి తీర్పును అనుగ్రహించి బయటకు తీసుకుని మనం ప్రార్థన చేస్తున్నాం. భూ సంబంధ ప్రవణ తగాదాలు కానివ్వండి, అయ్యా ఇదిగో ప్రవణ వారి వ్యక్తిగత ప్రవణ ఆస్తులు తగాదాలు ఎక్కడైతే ప్రవణ అన్యాయమైనటువంటి తీర్పును ఎదుర్కొంటున్నారో బిడ్డలందరికీ నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
ఎంతమంది అయితే విదేశాల్లో ఉంటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇది విదేశాని కోసం ప్రధానమైన ప్రయత్నం చేస్తున్న బిడ్డలకు నీ చిత్తం అయితే నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి అనారోగ్య పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని అనుగ్రహించండి. ప్రవణ వివాహ సంబంధాలు చూస్తున్న ప్రతి బిడ్డలకి ప్రవణ సాటిన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక. వివాహాలై ప్రవణ గర్భఫలాలు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డలకి ప్రవణ సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే బిడ్డలు ప్రవణైనా ఇదిగో నీ మీద ఆధారపడి బ్రతకాలని ప్రవణ ప్రయత్నం చేస్తూ కూడా అయా ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు బిడ్డల్ని పట్టివేయడం వల్ల ప్రవణ ముందు కొనసాగలేని స్థితిలో ఉన్నారు. బిడ్డలందరూ కూడా ప్రభానాయన నిన్ను గుర్తెరగే నిన్ను గుర్తు ఎరగగలిగేటువంటి స్థితిలోకి బిడ్డల్ని తీసుకురమ్మని, నీ సహాయాన్ని బిడ్డలకు అందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడమని, దిన దేవులతో తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. కావాల్సినటువంటి సహాయ సహకారాలను బిడ్డలకు అనుగ్రహించి ఉన్నత స్థితిలో ఉంచమని, దిన దీవులతో నింపి నడిపించమని, స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ ఈ దినాల ప్రభావమైన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను దేవుళ్ళు కుమ్మరించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.